నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు మా ఇంట్లో మిరిగం స్పెషల్ అనమాట, చేపల ఫ్రై ఇంకా చేపల పులుసు అన్నమాట. మీకు చేపల ఫ్రై ఇష్టమా, చేపల పులుసు ఇష్టమా చెప్పండి. ఎందుకంటే నాకు చేపల ఫ్రై తింటే తిన్నట్లు అనిపించదు, ఎందుకేమో నిజంగా అది తిన్న ఫీలింగ్ ఉండదు నాకు. పులుసుతోని పులుసు అన్నంలో తింటాం కాబట్టి కొంచెం తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. చేపల పులుసు మాత్రం చాలా టేస్ట్ అవుతుంది నేను చేస్తే. నిజంగా చేపల పులుసు నెక్స్ట్ డే తింటాం కదా, ఏమన్నా టేస్ట్ ఉంటుందా, మస్తు ఉంటుంది టేస్ట్ అయితే. నాకైతే చేపల ఫ్రై కన్నా చేపల పులుసు అయితే చాలా ఇష్టము. పిల్లలకి మాత్రం చేపల ఫ్రై తింటారు అనమాట. మా టోకీ కూడా చేపల ఫ్రై అండ్ చేపల పులుసు ఇచ్చి పడేసింది అనమాట. మా టోకీ కూడా ఆల్రెడీ తిన్నది, మళ్ళీ నాకు కంపెనీ ఇస్తుంది కదా ఆమె, ఎట్లనో వచ్చి పక్కనైతే కూర్చుంటుంది అనమాట మా టోకీ. ముందు చేపల ఫ్రై అయితే ట్రై చేద్దాం ఎట్లుందో. చాలా సూపర్ అయింది, చాలా మంచిగా అయింది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. చేపల ఫ్రైలో బాగుంది చేపల ఫ్రై. కానీ నాకు తిన్న ఫీలింగ్ ఉండదు, ఎందుకేమో నాకు చేపల ఫ్రై అంటే. చేపల పులుసు అంటే నాకు చాలా ఇష్టము. ఎప్పుడు చేసినా కూడా చేపల ఫ్రై తక్కువ చేస్తా, పులుసు మాత్రం కొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు పులుసు చాలా ఇష్టం కాబట్టి నెక్స్ట్ డే కూడా దాన్ని తింటానని అనేసి చాలా ఇష్టము నాకు. కొంచెం ముళ్ళు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కుర్రమట్టు చేప అన్నమాట. ఇది చాలా టేస్ట్ ఉంటుంది చేప. నాకు ఇదే చేప ఇష్టము. రవ్వు చేప ఇవన్నీ అంటారు కానీ నాకు అవేమి ఇష్టం ఉండవు. ఈ చేప అనేది బాగుంటుంది, సూపర్ ఉంటుంది. ఫ్రై అయినా పులుసులైనా ఎట్లనన్నా వండుకోవచ్చు ఈ చేప. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా టోకీ అయితే ఇంకా చెప్పొద్దు అనమాట, చాలా ఇష్టంగా తింటుంది. ఇచ్చేదాకా అయిపోయేదాకా, ఖతం అయిపోయేదాకా పక్కకు పక్క నుంచి జరగదనమాట మా చా మా టోకీ. కాకపోతే ఇలా ముళ్ళు ఎక్కువ ఉండవు, ఒకటి రెండు ఉంటాయి అంతే తప్ప ఇంకా ఎక్కువ ముళ్ళు ఉండవు అన్నమాట. ఈ కుర్రమట్టు చేపల చాలా బాగుంటుంది. పులుసు ఎట్లుందో టేస్ట్ చేయాలి. ఫ్రై మాత్రం చాలా టేస్ట్ అయ్యింది, నాకైతే బాగా నచ్చింది ఫ్రై. ఇవన్నీ వండడం చూపించలే. లాస్ట్ టైం అన్నీ వండేది, ఫ్రై చేసేది, మసాలా ఇట్లా కలిపేది అన్నీ చూపించాను కానీ ఈసారి అయితే అవి ఏం చేయలేదు. డైరెక్ట్ పులుసు వండేసిన, ఫ్రై చేసేసిన, డైరెక్ట్ తినేస్తున్నాను అనమాట. పులుసు మాత్రం సూపర్ అయ్యింది. నిజంగా అంటున్నా కదా, నాకు చేపల ఫ్రై కన్నా నాకు పులుసే చాలా ఇష్టము. మా టోకీకి ఏదైనా ఇష్టం అనమాట. పులుసు మాత్రం చాలా చాలా టేస్ట్ అయింది. పులుసు అంటే కొంతమంది మసాలాలు వేస్తారు కదా, నువ్వులు, పల్లీలు, కొబ్బరి అవన్నీ వేసి నేను ఖాళీ భోజవార మసాలా కొన్ని నువ్వులు కొన్ని పల్లీలు ఎక్కువ వేసిన, ఇక అంతకు మించి ఏం వేయలేదు. మంచిగా ఉప్పు నిమ్మకాయ వేసి మంచిగా కడిగేసి అలా కొంచెం కారము ఉప్పు వేసేసి పక్కన పెట్టేసిన అనమాట. పక్కన పెట్టిన తర్వాత ఆ పులుసు రెడీ అయినాక పులుసులో ఒక టెన్ మినిట్స్ వేసి కొంచెం మెల్లగా కలిపిన అనమాట. పక్క నుంచి కలిపి చేప ఇరుగుతుంది, మళ్ళీ తొందరగా ఉడికిపోతుంది కదా, పక్క నుంచి మంచిగా కలిపేసి. ఇవన్నీ మీకు అన్నీ తెలుసు కదా, కానీ నేను కూడా చేసిన అని చెప్తున్నాను అనమాట. చేసిన చేప ఇరిగిపోకుండా మంచిగా వండిన అనమాట. ఇది ఫ్రై వచ్చేసి చాలా చాలా సూపర్ అయ్యింది. కానీ ఇంకో విషయము, మనము చేప తిన్నప్పుడు పెరుగు అస్సలు తినద్దు. ఈ విషయం చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. ఫుడ్ పాయిజన్ అవుతుంది. మనం పెరుగు ఫిష్ తిన్నాక మనం చేప ఫిష్ తిన్నాక మనం పెరుగు తింటే చాలా చాలా ఏమంటారు క్రిటికల్ కండిషన్ అవుతుంది. అందుకే మనం ఫిష్ తిన్నప్పుడు పెరుగును మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేసేసుకోవాలి. మా టోకీ నేను పెట్టే చేప కోసం వెయిట్ చేస్తుంది అనమాట. చాలా ఇష్టం ఆమెకి చేపలు స్మెల్ అంటే, చేపలన్నా రొయ్యలన్నా చాలా ఇష్టం ఆమెకి. చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి, అంటే మరీ ఎక్కువ మరీ అంత ఎక్కువ ఏం లేవు అండి, కానీ చూసి తినాలి మా టోకీకి కదా అనేసి టూ చూసి పెడుతున్నా ఆమెకి. మా టోకీకి ఆల్రెడీ తిన్నది పొట్టిది, తిన్నాక మంచిగా ఏ ముళ్ళు లేకుండా రెండు ఫ్రైలు మంచిగా మంచిగా కడిగిన, మళ్ళీ ఉప్పు కారం తినొద్దు కదా అనేసి కడిగేసి మళ్ళీ పెట్టిన అనమాట ఆమెకి. పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి నాకు కంపెనీ ఇవ్వాల్సింది కదా మా టోకీ. మా టోకీ నేను ఇద్దరం కలిసి తినకపోతే ఆ రోజు తిన్నట్లు ఉండదన్నమాట. అది విషయం, మెయిన్ విషయము. చేపల పులుసు మాత్రం సూపర్ అయ్యింది. నాకైతే చేపల ఫ్రై కన్నా చేపల పులుసు చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే చేపల ఫ్రై కూడా బాగా అయింది, కానీ చేప ఎంచుకునే విధానం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. మనం మనం దోస్తులం, ఒక చెట్టు మీద కోతులం కదా.